గూడూరు పట్టణంలో శ్రీ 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 ప్రసన్న వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా గురువారం ఉదయం స్వామివారికి విశేష హోమం, బలిహరణ నిర్వహించి అనంతరం స్వామివారు రథంపై కొలువు తీరిన తరువాత స్వామివారు పురవీధులలో విహరించారు. భక్తులు గోవిందా గోవిందా నామస్మరణతో మంగళ వాయిద్యాల భక్తి శ్రద్ధలతో స్వామివారి రథాన్ని లాగుతూ నిర్విఘ్నంగా జయప్రదం చేశారు.
ఉభయదాతలుగా సుల్లేటి వెంకట గురుప్రసాద్, శ్రీమతి దివ్య వెంకట సాయి చరణ్, శ్రీమతి శ్రీలేఖ వెంకట సాయి చేతన్, కీర్తిశేషులు వల్లగొండ గోపాలకృష్ణమూర్తి గారి జ్ఞాపకార్థం ధర్మపత్ని రాజలక్ష్మి, మోనీష్, నిఖిత, ప్రత్యూష్, మనస్విని, వాయుగుండ్ల వెంకట సుబ్బారావు, శ్రీమతి విజయమ్మ, వాయుగంట్ల వెంకట సుధాకర్, శ్రీమతి సుబ్బలక్ష్మి, కీర్తిశేషులు నీలిశెట్టి విఠలరావు జ్ఞాపకార్థం ధర్మపత్ని లక్ష్మి, బావ బసవతేజ, తేజ, సూర్య, రత్నకుమారి, కీర్తిశేషులు కొట్టు ప్రభాకర్ జ్ఞాపకార్థం ధర్మపత్ని సంధ్యారాణి, సాయికృష్ణ, శివపార్వతి, రాజేష్, మాధురి వ్యవహరించారు.
సాధన్యం విదధ్యకం సభేయం దృశ్యం యోగాదస్మే సోమావాహయామి యజ్ఞాంగమావాహయామి ఇంద్రమావాహయామి చంద్రమావాహయామి ధ్యానమాగ్నే వాచంత్రం పరికల్పయామి మే గంధాస్త్రవినోదిగంధాదివాస్తాః.
ఆ మధ్యలో వరకు
వెంకటేశ్వరం కృపాకటాక్షఫలసిద్ధిర్విశేష రథోత్సవ మహోత్సవాఖ్యే కర్మణే స్వామినే నమః. అనుగ్రహ.
దేవతా
అమ్మా కొద్దిగా
ధర్మరాజో దేవత.
అన్నా, కొద్దిగా జరగ. కొద్దిగా జరగండి. వాసనాడు చూడండి నాన్న.
విజిల్ విజిల్ కొనుక్కోవాలా, విజిల్ కొనుక్కోవాలా? సాములకి ఇచ్చే దాన్ని వేసి బొట్టలు వేసి సాములు తాగుతారు మళ్ళీ.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.